నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని చేసి నాకు నమస్తే నమస్తే వెల్కమ్ టుమని ప్రస్తావంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేనా ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీపాద శ్రీవల్లభ దత్త పీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే మార్చి ముప్పై తారీఖున కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళారు శని భగవానుడు తద్వారా మేషరాశికి ఏలినాటి శని అలాగే సింహరాశికి అష్టమ శని ధనస్సు రాశికి అర్ధాష్టమ శని అనేది మొదలైంది శని భగవానుడి పేరెత్తితేనే గజగజగా ఉనికిపోయేటటువంటి పరిస్థితి ఇప్పటికీ ఉంది ఎంత ఆయన మన కర్మకారకుడైనా జస్ట్ మనం చేసినటువంటి తప్పులకి శిక్షల్ని మాత్రమే ఇస్తారు ఆయన ఎటువంటి ఆయన ఏం రాక్షసుడు కాదు అని ఇంత చెప్పినప్పటికీ భయపడుతూ ఉంటుంది ఎందుకంటే తప్పులు చేయటం అనేది అలవాటు అయిపోయింది కాబట్టి ఎప్పుడప్పుడు చేస్తూనే ఉంటాం ఇట్లాంటి ఏల్నాటిస్ అని ఇటువంటి పరిస్థితి ఇట్లాంటి వచ్చినప్పుడు డెఫినెట్గా ఆ తప్పులని అనుభవి ఆ పనిష్మెంట్స్ని అనుభవించేటటువంటి పరిస్థితి ఉంది అయితే తెలియక చేసామండి తప్పులు అని ప్రాయశ్చిత్తం పడినప్పుడు మరి ఆ ప్రాయశ్చిత్తానికి అర్థం ఉండాలి కదా ఎలా మరి ఈ శని బాధల నుంచి బయటపడాలి అని అనుకుంటే ఈ ఈ ఇప్పుడు చెప్పినటువంటి రాసులు వాళ్ళు ఏమైనా పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుందా గురువుని గురువుని ఎలా ఆరాధించాలి ముందుగా ఏడున్నర సంవత్సరాలు అనుభవించాల్సింది తగ్గిస్తాడు గురువు జరగాల్సింది అయితే పద్మిని శని శనిశ్వరుడు ముఖ్యంగా ఐదు రాసుల మీద ప్రభావం చూపిస్తే అందులో మూడు రాసులు వాళ్ళకి ఏళ్ళనాటి శని ఉంటుంది మిగతా రాసులు వాళ్ళకి అష్టమ శని అర్ధాష్టమ శని అనేది చూపిస్తుంది ఎక్కువగా అయితే స్వామి ముఖ్యంగా కోరుకునేది డిసిప్లిన్ డిసిప్లిన్ అనేది చాలా ఇష్టపడతారు ఆయన మనకి వచ్చి జీవితంలోకి వచ్చారు అంటే చెడు చేయటానికి రావట్లేదు నీకు మంచిని నేర్పించ వెళ్ళటానికే వస్తున్నాడు సినీస్ వాళ్ళు ఆయన చూసి భయపడిపోవటము ఆయన చూసి నిందించటము ఆయన్ని అనటము ఇంకా నువ్వు ఎక్కువ పాపం మూటగట్టుకుంటున్నావు బాబోయ్ వచ్చేసాడు అని అలా భయపడాల్సిన అవసరం లేదు ఎప్పుడైతే నువ్వు ధర్మబద్ధంగా ఉంటావో ఎప్పుడు అయితే నువ్వు డిసిప్లైన్డ్గా ఉంటావో తర్వాత ఆయనకి చేసే వాళ్ళని ఎక్కువ నిందించకూడదు దండించకూడదు ఇంట్లో పనిచేసే పని మనుషులు అవ్వచ్చు బయట వర్కర్స్ అవ్వచ్చు వాళ్ళని చాలా చక్కగా చూసుకోవాలి తర్వాత దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి అమావాస్య శని త్రయోదశి మాస శివరాత్రిని చక్కగా పూజించాలి ముఖ్యంగా ఆ రోజుల్ని శని ప్రాబ్లమ్స్తో ఉండే వాళ్ళందరూ కూడా ఆ రోజులు వెళ్ళి కూర్చొని అక్కడ నువ్వుల నూనెతో అభిషేకము అలాగే నువ్వులు వేసి నల్ల నువ్వులు వేసి నువ్వుల నూనెతో అభిషేకం శనీశ్వరుడికి లేదా అక్కడ బ్రాహ్మణుడికి దానము లేదా నువ్వులతో చేసినటువంటి మనము అన్నం వండేసి నల్ల నువ్వులు వేసేసి అది అమావాస్య రోజు కాకులుగా పెట్టడం ఆహారంగా దానివల్ల శనీశ్వరుడు శాంతిస్తాడు ముఖ్యంగా నేను రెమెడీస్ చేసేస్తున్నాను నేను గా ఉండను అంటే శనీశ్వరుడు చేయ శని ఎప్పుడైతే ఉందో అప్పుడు నాన్ వెజ్ అనేది తినకూడదు ఎక్కువ శని ఎఫెక్ట్ ఉన్నప్పుడు నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు ఆల్కహాల్ నాన్ వెజ్ ఇలాంటివన్నిటికి దూరంగా ఉండదు ఆయనకి ఎక్కువగా చారిటీస్ అంటే ఇష్టం ధర్మం అంటే ఇష్టం దాన్ని పాటించాలి అని చెప్తారు ఇక ముఖ్యంగా గురువు ఆరాధన చేయాలి గురువు ఆరాధన చేయటం వల్ల ఇంకా ఎవరు వద్దు మాకు గురు పాదాలు పట్టుకుంటాం మా వల్ల కాదు భరించట్లేదు నాయన అన్నప్పుడు వెళ్ళి గురువుని పట్టుకోవాలి ఇంకా గురువు దగ్గరికి వెళ్ళి కూర్చుంటే శనీశ్వరుడు ఆ ఎఫెక్ట్ ని తగ్గిస్తారు శంకర్ భట్టు సమయంలో వెళ్ళి తిరుమల చేరుకుంటాడు అప్పుడు శంకర్ భట్టు ఎవరు తెలియని వాళ్ళ కోసం శంకర్ భట్ ఎవరు అంటే శ్రీపాద శ్రీవల్లమ చరితామృతం మనకు అందించినటువంటి గ్రంథకర్త రాసిన ఆథర్ ఆయనే ఆయన ఆయనకి కూడా ఎల్నాడుసని బాగా తప్పలేదు ఎల్లాడిసిన వచ్చేసింది ఆయన తిరుమల చేరగానే ఎందుకంటే శ్రీపా స్వామి ఆయన నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి పద్మావతి రూపంలో నేనే ఉన్నాను నేనే అని చెప్పారు ఆయన అక్కడికి వెళ్ళగానే ఒక నల్లటి ఛాయ కనబడుతుంది శ్రీపాద నీ భక్తుడిని పట్టుకునే సమయం ఆసన్నమైంది శ్రీపాద నీ భక్తుడిని పట్టుకునే సమయం వెంటనే తెలిసిపోతుంది శంకర్భట్టుకి అమ్మో శని వచ్చేశాడు నాకు నాకు ఏదో జరగబోతుంది అని భయపడుతూనే కిందకి దిగ్గానే ఆయనని బంధించి నువ్వు సుబ్బయ్యవు కదా శంకర్భట్టి పేరు ఆయనది కానీ నువ్వు సుబ్బయ్యవని తీసుకెళ్ళి ఒకరింట్లో పెట్టి నీ భార్యను వదిలేసి వెళ్ళామని ఆయన దండిస్తారు భూత ప్రేత పిశాచ బాధలు మొదలుకొట్టే మాంత్రికుడిని తీసుకొచ్చి ఆయన కొరడాలతో కొట్టబోతూ ఉంటే గురుదేవ ఆ శ్రీపాద శ్రీవల్లభ అంటే ఆ కొరడాల దెబ్బలు తిరిగి ఆయన మాంత్రికుడికే తగిలేవు అన్నమాట ఈయన కొట్టబోతే ఆయనకే తగిలేవి అలా ఏడున్నర రోజుల్లో ఆ కర్మ అంతా తీసేశారు ఏడున్నర రోజుల్లోనే అందుకే గురువుని పట్టుకొని గురు స్తోత్రాలు పఠించటము గురు దేవాలయాలకు వెళ్ళటము ప్రతిరోజు శని టైంలో గురుదేవాలయాలకు వెళ్ళటము అలాగే గురు అధ్యాయాలు ఏదో ఒక గురు చరిత్రలో ఒక అధ్యాయం చదువుకోవటము శ్రీపాద శివుల చరిత్రలో ఒక అధ్యాయం చదువుకోవటము గురు స్తోత్రాలు పఠించటము అలాగే దాన ధర్మాలు చేయటము చిన్న చిన్న దాన ధర్మాలు పెద్దవేమీ కాదు కాకులకు నల్ల కుక్కలకు ముఖ్యంగా అలాగే మట్టి పాత్ర తీసుకొని మీ ఛాయా దానం అంటారు దాన్ని దానం చేయటం శనివారాలు చేయాలి మీరు ప్రతిరోజు పాటించకపోయినా శనివార నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి శని బాధల నుంచి బయటపడాలంటే అంటే గురువు ఆరాధన చేసుకోవాలి అందుకే గురు శనులు కలిసి ఉంటే ఆ ధర్మ కర్మాధిపతి యోగం ఉంది అని కూడా చెప్తుంది ఇప్పుడు నాది గురు శని కలిసి ఉంది నా గురువులో శని ఇప్పుడు గురుమహలో గురులో శని నడుస్తుంది దానికి తోడుగా అర్ధాష్టమ శని ధనసు రాశి అర్ధాష్టమ శని అందుకే నేను ఇంత ధైర్యంగా ఎందుకున్నాను ప్రతిరోజు నేను గురువు చెంత ఉంటాను గురు పాదాలు సేవ సేవ ఎక్కువ చేయమంటారు గురువు దగ్గరకు వెళ్ళి దేవాలయాలు తుడవటం గురువు దగ్గరికి వెళ్ళి అక్కడ ఏవైనా ప్లేట్లు పాత్రలు ఆ గురుదేవాలయాల్లో ఉంటే వాటిని శుభ్రపరచటం అలాగే అక్కడ అన్నదానాలు జరుగుతుంటే అందులో మీరు వెళ్ళి వడ్డించటము అక్కడ అంతా శుభ్రం చేయటము చేస్తే సేవ చేస్తే తొందరగా ప్రీచ్ఛిస్తాడు ఎక్కడికి వెళ్ళి సేవ చేయాలి గురుదేవాలయాల్లో చేయాలి అక్కడ ఇక్కడ కాదు గురువుని పట్టుకుంటే చాలా గురువు రక్షిస్తాడు వీటితో పాటు పద్మిని శనివారం అంటే శని త్రయోదశి అమావాస్య మళ్ళీ నెక్స్ట్ అమావాస్యకి వీళ్ళు ఒక మేకు నల్లటి వస్త్రము నల్ల నువ్వులు అలాగే గొడుగు చెప్పులని కూడా ఓ బ్రాహ్మడికి దానం ఇస్తే చాలా మంచిది కొంతవరకు ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది అనమాట ఇక వీళ్ళు నల్ల నువ్వులు వేసి ప్రతి శనివారం దీపం పెట్టుకుంటే కూడా ఈ శని దోషం అనేది కొంచెం తగ్గుతుంది ఎవ్రీ సాటర్డే నల్ల నువ్వులు వేసి పూజ గదిలోనే మంత్రం కూడా చెప్తా అన్నారు గురువుని ఎలా పట్టుకో తప్పకుండా ఆ మంత్రం కూడా చెప్తారు ముందు ఈ సర్వ పాపాలని కూడా నివారించే మంత్రము దత్త మంత్రము అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయ మహాముని తస్య స్మరణ మాత్రేన సర్వ పాపే ప్రముచ్యతే అనే మంత్రాన్ని పదకొండు సార్లు ప్రతిరోజు చదువుకోండి ఓకే ప్రతిరోజు కూడా మరొకసారి చెప్తాను అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయ మహాముని తస్య స్మరణ మాత్రేన సర్వ పాపే ప్రముచ్యతే అనే మంత్రాన్ని ఒకటి రెండోది శనివ్వరుడి కూడా అతి సులభంగా చదువుకునేది చెప్తాను అలాగే ఓం శని శ్రీం హరే ఓం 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 శని శని య నమః అని కూడా చదువుకోవచ్చు ఓం నమః అని కూడా చదువుకోవచ్చు నోట్ సార్లు చాలా ఈజీ శనివారం అంటే ప్రదోషకాలం ఎక్కువ వెళ్ళి ఈశ్వరుడు దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవటం వల్ల బయటపడతారు అంటే చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంది ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే ప్రదోషకాలం పూజ అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి ఈశ్వర ఆరాధన మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు తొమ్మిది సార్లు అయినా పఠిస్తే కూడా వెంటనే శివానుగ్రహము అంటే శని అడ్డుకోవాలంటే ఎవరు ఈశ్వరుడైనా హనుమానైనా అడ్డుకోవాలి లేదా గురువైనా కాపాడాలి ఈ మూడింటిని ఆరాధిస్తే చాలు ఖచ్చితంగా చాలా అద్భుతంగా వివరించారక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే గురుదత్ శ్రీ గురుదత్త